Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, Pawan Kalyan seize the ship అని ఎప్పుడైతే అన్నాడో, కాకినాడ పోర్ట్లోకి వెళ్ళి ఒక షిప్ని పరిశీలించి రేషన్ బియ్యాన్ని పట్టుకొని సీజ్ the ship అని ఎప్పుడైతే అన్నాడో అప్పటి నుంచి కూడా రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద దుమారం అయితే రేపాయి. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ వచ్చిందనంటే, మెయిన్గా చూసుకుంటే గతంలో Pawan Kalyan seize the ship అనేటప్పుడు ysrcp నాయకులే కానీ, ysrcp అభిమానులే కానీ, లేదంటే పేటీఎం బ్యాచ్ గొర్రెలే కానీ వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ని వ్యతిరేకించారు, పవన్ కళ్యాణ్ని హేళన చేశారు. ఎలా అంటే, ఒక షిప్ని దాన్ని సీజ్ చేసే అధికారం కేవలం సెంట్రల్ గవర్నమెంట్కి, లేదనంటే నేవీ కోస్ట్ గార్డ్ అధికారులకు మాత్రం ఉంటుంది. pawan kalyan deputycm అయినంత మాత్రాన ఎంత ఈజీగా షిప్ని ఎలా సీజ్ చేస్తాడు, పైగా అది ఇంటర్నేషనల్ షిప్పు, వేరే దేశం నుంచి మన దేశంకి వచ్చిందని చెప్పి హేళన చేశారు. అయితే Pawan Kalyan seize the ship అని ఎప్పుడైనా అయితే అన్నాడో దాన్ని దాదాపుగా 45 రోజుల వరకు కూడా కాకినాడ పోర్టులో నిలబెట్టడం జరిగింది. అప్పుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ హేళన చేశారో, లేదనంటే పవన్ కళ్యాణ్ హేళన చేసిన పార్టీ నేతలే ఇప్పుడు ఆ పార్టీ కుదేలైపోవడానికి మొట్టమొదటి కారణం ఈ కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ పట్టుకొని సీజ్ the ship అనే ఆ వర్డ్ చెప్పడం. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసింది మెయిన్గా సీజ్ the ship అనే వర్డ్ దగ్గర నుంచి వచ్చింది. మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టులోకి వెళ్ళారు, షిప్ని సీజ్ చేశారు. ఆ తర్వాత అందులో ఉన్న లొసుకులు బొసుకులు అంటే అందులో ఉన్న ప్రతి ఒక్క లోపాన్ని కూడా బయటకు తీయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే మెయిన్గా కాకినాడ పోర్టు వ్యవహారం ఏదైతే ఉందో, అంటే కేవీ రావు దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి అండతో మెయిన్గా అరబిందో రియాలిటీ అనే కంపెనీ కేవీ రావు దగ్గర నుంచి కాకినాడ పోర్టు 2000 కోట్లకు పైగా విలువ చేసే పోర్టుని కేవలం 412 కోట్ల రూపాయలతో వాళ్ళని బెదిరించి భయపెట్టి తీసేసుకున్నారు. ఇప్పుడు ఆ పోర్టుకు సంబంధించి అంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే కాకినాడ పోర్టులకు వెళ్ళెట్టారో అందులో ప్రతి ఒక్కటి కూడా బయటపడడం జరిగింది. యాంకరేజ్ పోర్టులో జరిగిందంతా కూడా తప్పు. అక్కడ ఏదైతే అక్రమ మాఫియా జరుగుతుందో, అంటే రేషన్ అక్రమ మాఫియాలు జరుగుతున్నాయి అది కానీ, మెయిన్గా షిప్ సీజ్ చేయడమే కానీ, ఇంకా మెయిన్గా చూసుకుంటే అక్కడ ఎటువంటి గంజాయి ఇతరత్ర అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అవన్నీ కూడా బయటకు రావడం జరుగుతుంది. మెయిన్గా కాకినాడ పోర్ట్ అనేది బెదిరించి భయపెట్టి కూడా లాక్కున్నారని చెప్పి ఆ విషయం బయటకు వచ్చింది. మెయిన్గా అరబిందో కంపెనీ చేసే ప్రతి దారుణానికి కూడా, ప్రతి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్కి కూడా, అక్రమ బిజినెస్ అన్నిటికీ కూడా కాకినాడ పోర్ట్ అనేది వాళ్ళకి ఒక వారధిలా పనిచేసింది. ఇప్పుడు ఆ కాకినాడ పోర్టుకు సంబంధించి వ్యవహారాలన్నీ బయటకు రావడం, మెయిన్గా ఆ కేసు ఈడీ చేతిలోకి వెళ్ళడం, ఈడీ ప్రతి ఒక్కరిని కూడా అంటే కాకినాడ పోర్టులో ఉన్న ఈ కేసులో ఉన్న ఎవరైతే నిందితులు ఉన్నారో మెయిన్గా వైవి విక్రాంత్ రెడ్డి కానీ, లేదంటే శరత్ చంద్రారెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, ఇంకా అరబిందో కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ysrcp నేతలు కానీ, వీళ్ళందరూ కూడా one by one one by one బయటికి రావడం జరుగుతుంది. మెయిన్గా ఇప్పుడు విజయసాయిరెడ్డి ఈ సీజ్ the ship అంటే పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టుకి వెళ్ళకపోయి ఉంటే, ఆ సీజ్ the ship అనే వర్డ్ చెప్పకపోయి ఉంటే ఈరోజు అరబిందో కంపెనీకి ఉన్న ఆ కాకినాడ పోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన జరిగిన అక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటపడబోదు, ఇంకా చాలా బయటపడాలి. ఇప్పుడు ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలో తెలియక ఇటువైపు రాజకీయాల నుండి దూరంగా ఉండడానికి విజయసాయిరెడ్డి అయితే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఎందుకు అనంటే కేవలం ఈ కాకినాడ పోర్టు ఒకటే కేవీ రావు దగ్గర లాక్కొని బెదిరించి తీసుకున్నదే కాదు, అందులో ఇంకా చాలా అసాంఘిక కార్యక్రమాలు జరిగినాయి. ఇంకా అరబిందో కంపెనీకి చాలా దారుణాలు చేశారు. గత 5 ఏళ్లలో ysrcp ప్రభుత్వం అరబిందో కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీకి కోటాను కోట్ల రూపాయలు ప్రాజెక్టులు అనేవి ఇవ్వడం జరిగింది. కొన్ని వందల కోట్ల రూపాయలు దోచేశారు. ఇప్పుడు అవన్నీ కూడా బయటపడుతున్నాయి. దాంట్లో ప్రధాన నిందితుడి కింద ఉన్నది విజయసాయిరెడ్డి. అసలు విజయసాయిరెడ్డి ఎందుకు ప్రధాన నిందితుడి కింద ఉన్నాడు అని అంటే, అరబిందో కంపెనీ అనేది విజయసాయిరెడ్డి గారి అల్లుడి తమ్ముడిది, అంటే విజయసాయిరెడ్డి గారి అల్లుడిది ఓపెన్గా చెప్పాలంటే. అందుకు ఈ కేసుల నుండి ఆయన ముందు బయటపడాలి. ఆయన బయటపడితే ఖచ్చితంగా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అరబిందో రియాలిటీకి చెందిన మెయిన్గా శరత్చంద్రారెడ్డి కానీ ఆయన బ్రదర్స్ అంటే అరబిందో కంపెనీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బయటపడతారు. ఎందుకనంటే మెయిన్ టార్గెట్ విజయసాయిరెడ్డి. ఎందుకనంటే ఇప్పుడు ఓన్లీ అరబిందో కంపెనీ ఇప్పుడు మొదలైన కేసులు కాదు, గతంలో ఎప్పుడు 2011 2009 నుంచి కూడా ఈయన అవినీతి అక్రమాలు చేశారు విజయసాయిరెడ్డి గారు. అప్పటి నుంచి కూడా ఈయన మీద చాలా అవినీతి ఆరోపణల కేసులు అయితే ఉన్నాయి. ఇప్పటికీ కూడా స్టిల్ ఆయన బెయిల్ మీద తిరుగుతున్నారు. మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ప్రధాన అక్రమ ఆస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 1,00,000 కోట్ల అవినీతి చేశారని చెప్పి గతంలో కొన్ని కేసులు నమోదైనాయో ఆ కేసుల్లో A2 కింద ప్రధాన నిందితుల్లో సెకండ్ పొజిషన్లో ఉన్నారు. ఈ కేసుల నుండి తప్పించుకోవాలి, రాబోయే రోజుల్లో నాకు ఉపశమనం దొరకాలి, నా వల్ల నా అల్లుడు కానీ నా అల్లుడు కంపెనీలు కానీ లేదంటే నా బంధుమిత్రులందరూ కూడా సేఫ్గా ఉండాలంటే నేను రాజకీయాల నుంచి తప్పుకోవడం అనేది కరెక్ట్ అని చెప్పి విజయసాయిరెడ్డి అయితే ఈరోజు రాష్ట్ర రాజకీయాల నుంచి తప్పుకోవడం జరిగింది. ఏదేమైనా కానీ ysrcpకి ఏదేమైనా కానీ విజయసాయిరెడ్డి ysrcpకి రాజీనామా చేయడం ఆ పార్టీకి ఒక గట్టి దెబ్బని మనం అయితే చెప్పుకోవాలి. కానీ ఇదంతా కూడా జరగడానికి బ్యాక్ ఎండ్లో pawan kalyan అనే వ్యక్తి, అంటే pawan kalyan ఏదైతే తీగ లాగితే డొంక కదిలింది అనేటట్టు pawan kalyan ఎప్పుడైతే SEIZE THE SHIP అనేటట్టు రేషన్ బియ్యం అనే ఒక్క మాట పట్టుకొని జాయిగా లాక్కొచ్చాడు. ఆ లాక్కొచ్చేటప్పటికి ఆ కాకినాడ పోర్టు ఏదైతే దాదాపుగా 2000 కోట్లకు వాల్యూ చేసే ఆ స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి కానీ, అందులో జరుగుతున్న కార్యక్రమాలే కానీ, మెయిన్గా కాకినాడ సెజ్ ఏరియా కానీ, పిఠాపురం సెజ్ ఏరియా కానీ, వీటిల్లో కూడా చాలా భారీ అవకతవకలు జరిగాయి అన్నది వాస్తవం. ఇప్పుడు అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇంకా చాలా జరుగుతున్నాయి. ఇంకా గంజాయి స్మగ్లింగే కానీ, డ్రగ్స్ స్మగ్లింగే కానీ, లేదంటే మెడిసిన్ స్మగ్లింగే కానీ, లేదంటే మెయిన్గా గతంలో హ్యూమన్ ట్రాఫికింగ్ అని చెప్పి ఏవైతే చెప్పారో ఇలాంటివన్నీ కూడా బయటపడే ఛాన్స్ ఉంది. మీకు దీనికి ఎగ్జాంపుల్గా చూసుకుంటే మొన్న ఒక నెలన్నర 2 నెలల కిందట చూసుకుంటే విజయసాయి రెడ్డి గారు తన ఫోన్లు పోయాయని చెప్పి తాడేపల్లిలోని ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకు అనంటే తను ఏ వ్యవహారం చేసినా కానీ, ఏ వ్యాపారం చేసినా కానీ, ఎవరితో డీలింగ్ చేసినా కానీ పూర్తి వివరాలు అనేవి కూడా తన ఫోన్లోనే ఉంటాయి. ఆ ఫోన్లు పోయాయని చెప్పి ముందుగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు. ఎందుకు అని అంటే ఇటు ఈడీ అధికారులు కాకినాడ పోర్టుకు సంబంధించిన కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెస్తున్నారు. ఇక్కడ ఒక కేసులో అంటే ఈడీ చేతిలోకి కేసు వెళ్ళిందనంటే ఒక కేసు బయటకు తీసేటప్పుడు ఇంకొక కేసు బయటపడ్డదంటే దాన్ని కూడా లాగుతారు. దాన్ని చూసేటప్పుడు ఇంకొకటి దొరికిందనంటే దాన్ని కూడా బయటకు లాగుతారు. అంటే ఇదేదో అంటారు కదా, ఒక పుట్ట తవ్వితే 100 పాములు బయటకు వస్తాయనేటట్టు విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన పూర్తి ఆధారాలన్నీ కూడా ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి బయటకు వస్తాయి. అందుకు విజయసాయిరెడ్డి గారు ఏం ప్లాన్ చేశారనంటే, నేను రాజకీయాల నుంచి దూరంగా ఉన్నట్లయితే కొంత డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతాయి, నేను ఎవరిని టార్గెట్ చేయకుండా నేను సైలెంట్గా ఉంటే ఖచ్చితంగా నా వల్ల అరబిందో కంపెనీ కానీ, అరబిందో కంపెనీ ఓనర్ అయిన శరత్చంద్రారెడ్డి అంటే విజయసాయిరెడ్డి అల్లుడు కానీ, మెయిన్గా విజయసాయిరెడ్డి బెనామీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సేఫ్గా ఉంటారని చెప్పి విజయసాయిరెడ్డి గారు అయితే రాజకీయాలకి శాశ్వతంగా దూరంగా ఉండడం జరిగింది. అంటే pawan kalyan అనే వ్యక్తి తీగ లాగితే డొంక కదిలింది. ఈరోజు విజయసాయిరెడ్డి రాజీనామా చేయడానికి మొట్టమొదటి బ్యాక్ ఎండ్ కారణం ఏంటంటే కాకినాడ పోర్టు. ఆ కాకినాడ పోర్టుని కెలికింది ఎవరు అని అంటే pawan kalyan. ఇప్పుడు విజయసాయిరెడ్డితో పాటు ఇంకొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు. ఏదేమైనా కానీ ysrcp పార్టీ కుప్పకూలిపోవడానికి కారణం pawan kalyan. గతంలోనే pawan kalyan చెప్పాడు, అధపాతాళానికి తొక్కుతానన్నాడు. ఈరోజు 100కి 100% అదే జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. Pawan Kalyan seize the ship అని ఎప్పుడైతే అన్నారో అప్పుడు ysrcp వాళ్ళు ఎవరైతే వెటకారం చేశారో ఇప్పుడు వాళ్ళ పార్టీకి వాళ్ళకి పుట్టగతులు లేకుండా పోతుంది. ఎందుకంటే పార్టీలో ప్రధాన మూల స్తంభమైన రెండో అతిపెద్ద నేత కింద ఉన్న vijayasai reddy రాజీనామా చేశాడంటే ysrcp పార్టీ అనేది ఎంత పడిపోయిందనేది మనం ఆలోచించుకోవచ్చు. ఇంకా ముగ్గురు నేతలు అయితే కీలక నేతలు రాజీనామాలు చేసే ఆలోచనలో ఉన్నారు అని చెప్పి కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అది కానీ నిజమైతే ysrcp పతనం అనేది కేవలం pawan kalyan వల్లే అనేది 100కి 100% నిజం.